Sri Reddy అంటే మనందరికీ తెలిసిన ముచ్చట్నే. శ్రీరెడ్డి ఒకప్పుడు ఎంతలా రెచ్చిపోయి వీడియోలు పోస్టులు చేసేదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళ మీద ఎటువంటి విమర్శలు చేసిందో అందరికీ తెలిసిన ముచ్చట్నే. ఇక మెగా ఫ్యామిలీ అంటే ప్రత్యేకంగా టార్గెట్ పెట్టుకొని మరీ లేచి లేచి ఎగిరి ఎగిరి అన్నినట్టు చేస్తుండే. వాళ్ళని అనరాని మాటలు అంటా, నానా రకాల బూతులు తిడతా, అడ్డమైన కామెంట్లు పెడతా, చిల్లర చిల్లర పంచాయతీలు చేస్తా వాళ్ళ మీద ఏదో ఒక బురద చల్లే ప్రయత్నమే చేస్తుండేది. ఆమె నోటికి అడ్డు అదుపు అనేదే లేదు. ఏదొస్తే అదనేది, ఎంత మాట అనాలంటే అంత మాట అనేది. ఇక ఈమెనేమో జగనన్న వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ప్రాణమిచ్చే శ్రీరెడ్డి ఇప్పుడు ప్రాణాలు తీసుకోవాలనే స్థాయికి పడిపోయింది. వైసీపీ పోయిన ఎన్నికలలో ఘోరంగా ఓటమి చెందుడుతోని శ్రీరెడ్డి వైసీపీ మీద గట్టి విమర్శలే చేసింది. పార్టీ కార్యకర్తలని పట్టించుకోండి, వారి బాగోగులు చూసుకోండి అంటూ వేడుకున్నది. అయితే శ్రీరెడ్డి పరిస్థితి ఇప్పుడేం బాగలేదనిపిస్తున్నది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగనన్న అంట ఏదో ఒక వీడియో చేయడం, ఎవరో ఒకరిని తిట్టడం వంటి ఎత్తు బాగానే ట్రెండ్ అయ్యేది. కానీ ఇప్పుడు పరిస్థితి అనుకూలంగా లేదు కాబట్టి మూసుకొని కూర్చున్నది. కాకపోతే ఇక్కడ చిన్న లాజిక్ ఏందనంటే వైసీపీ పార్టీ మాత్రం ఎప్పుడు శ్రీరెడ్డిని తమ పార్టీ కార్యకర్తగా అధికారికంగా ఎప్పుడు చెప్పనే లేదు. శ్రీరెడ్డి కూడా వైసీపీ వ్యక్తిగా అక్కడోళ్ళు ఎవరు పట్టించుకోలేదు, చూడని కూడా చూడలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం జగన్ తరపున నిలబడేది నేనే, జగన్ అన్ననేమన్నంటే తాటదిత్తా తోలుదిత్తా తొక్కదిత్తా అని చెప్పి బూడిద గుమ్మడికాయ కథలన్నీ చెప్పేది. అయితే వైసీపీ నన్ను గుర్తుపడతలేదు, వైసీపీకి నేను ఎంతో చేసిన, వైసీపీ నన్ను ఎందుకు ఇంత మోసం చేసింది, నన్ను ఎవరు పట్టించుకుంటలేరు, ఇది ఎంత దారుణం, ఇది ఈ తీరుగా మోసం చేస్తారా, ఇదంతా చూస్తుంటే నాకు మస్తు అవమానంగా ఉన్నది, నేను మెంటల్ గా డిప్రెషన్ కు పోతున్నా, నాకు ఇది చాలా అవమానంగా ఉన్నది, నాకు బతకాలని కూడా అనిపించలేదు, నేను డీప్ మెంటల్ డిప్రెషన్ కు పోతున్నా, నా మానసిక పరిస్థితి బాగలేదు, నన్ను అర్థం చేసుకొని మెంటల్ ట్రామాలోకి పోతున్నా, నేను నార్మల్ ఎప్పుడైతేనో నాకు తెలుస్తలేదు, ఇక నన్ను ఆ భద్రకాళియే కాపాడాలి అని ఆమె బాధనంతా ఇళ్ళగక్కింది ఫేస్బుక్ లా. నాకు ఎక్కువ సూసైడ్ చేసుకోవాలనే థాట్స్ వస్తున్నాయి, ఈ మీడియా ఒక పక్కన, టీడీపీ జనసేన నన్ను టార్చర్ పెడుతున్నది, నేను భరించలేకపోతున్నా, ఇంకా నేను ఎన్ని రోజులు బతికి ఉంటానో నాకు తెలియదని చెప్పి పోస్ట్ పెట్టింది. నేను వీటి నుంచి బయటపడేందుకు బాగానే ప్రయత్నాలు చేస్తున్నా కానీ బయటకు రాలేకపోతున్నా, నా పరిస్థితి చూసి చాలా మంది నవ్వుకుంటున్నారని కూడా నాకు తెలుసు అని అనుకుంటా శ్రీరెడ్డి పోస్ట్ పెట్టింది. ఏదేమైనా మన పెద్దోళ్ళు అంటారు కదా, నోరు మంచిదైతే ఊరు మంచిదైతుందని. ఇంత నోరున్నదని చెప్పి మంది మీద ఎగబడి బౌ బౌ అని మొత్తుకుంటే శివరాఖరికి మన బతుకులు గిట్టనే. ఎందుకు లేని ఏతులకు పోవాలి? ఎల్లిగాడెవడు మల్లిగాడెవడు, ఎవడేం చేయలేడు, ఎవరో ఉన్నారు నా వెనకాలనుకుని మనం జబ్బలు తరుచుకుంటే మన జబ్బు ఇరుగుతుంది. అందుకే ఉన్న రోజులు 10 మంది తోటి మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, మనకు తెలిసింది మాట్లాడాలి, తెలియకపోతే దాన్ని వదిలేయాలి. చెప్పాలనుకున్న ముచ్చట్ను చిన్న పిల్లలు కూడా వినేటట్టు బూతు పదాలు వాడకుండా వివరంగా చెప్తే అందరికీ అర్థమవుతుంది. నీ లెక్క బరి తెగించి బదాన్న పడ్డట్టు చేస్తే ఎవడు భూమి మీద నిలబడడు, ఎవడు మాట్లాడలేడని చెప్పి ఎడ్డిస్తున్నారు ఈ శ్రీరెడ్డి ముచ్చట ఎరికైన వాళ్ళు.